బాలికలు స్వేచ్ఛగా ఎదిగేలా వారి హక్కులను పరిరక్షించాల్సిన బాధ్యత అందరిపై ఉందని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్న వారోత్సవాల్లో భాగంగా ఒంగోలులోని ప్రభుత్వ ఆసుపత్రి నుంచి నెల్లూరు బస్టాండ్ సెంటర్ వరకు నిర్వహించిన క్యాండిల్స్ ర్యాలీని కలెక్టర్ ప్రారంభించారు. మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ర్యాలీలో మహిళలు, నర్సింగ్ కాలేజీ విద్యార్థినులు పాల్గొన్నారు. వారోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఒక ఇతివృత్తంతో జిల్లా వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ చెప్పారు. ఇందులో భాగంగానే బాల్య వివాహాల రహిత ప్రకాశం జిల్లా ఆవిష్కరణ కోసం ప్రజల్లో చైతన్యం కలిగించేలా ఈ క్యాండిల్స్ ర్యాలీని చేపట్టినట్టు తెలిపారు. కనీసం పద్దెనిమిదేళ్లు నిండే వరకు ఆడపిల్లలకు వివాహం చేయకుండా వారిని చదివించాలని తల్లిదండ్రులకు సూచించారు. బాల్య వివాహం చేసుకోబోనని ప్రతి ఆడపిల్ల కూడా సంకల్పం తీసుకోవాలని పిలుపునిచ్చారు. బాలికల ఆరోగ్యం, హక్కులను కాపాడేలా జిల్లా యంత్రాంగం ప్రత్యేక దృష్టి పెట్టినట్టు తెలిపారు. కార్యక్రమంలో ఐసిడిఎస్ ప్రాజెక్టు డైరెక్టర్ హేనా సుజన్, పలువురు సిడిపిఓలు, అంగన్వాడీ వర్కర్లు, ఆశా, ఏఎన్ఎంలు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. అంతర్జాతీయ మహిళా వారోత్సవాలు మనం ప్రకాశం జిల్లాలో మార్చ్ ఫస్ట్ ఆన్వర్డ్స్ జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగా ప్రతిరోజు కూడా ఒక యాక్టివిటీ ప్లాన్ చేసుకుంటూ జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు రిమ్స్ ఒంగోలు నుంచి క్యాండిల్ లైట్ మార్చ్ దాదాపు ఒక థౌజండ్ విమెన్ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో దీంట్లో ఈరోజు థీమ్ ఏంటంటే, మన జిల్లాలో ఎక్కువ చైల్డ్ మ్యారేజెస్ జరుగుతున్నాయి కాబట్టి జై చైల్డ్ మ్యారేజ్ ఫ్రీ ప్రకాశం అన్న థీమ్ పెట్టుకుని దాని రిలేటెడ్ చైల్డ్ మ్యారేజ్ని అందరూ కూడా స్టాప్ చేయాలి, దానికి ప్రజల మధ్యలో ఒక ఆహ్వాన కల్పించడానికి ఇప్పుడు క్యాండిల్ లైట్ మార్చ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా మార్చ్ ఎయిత్ దాకా ప్రతిరోజు కూడా ఒక ప్రోగ్రామ్ మనం జరుప అరేంజ్ చేసి జరుపుకుంటున్నాం.
ఆరోగ్యం మరియు దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారాలకు తెలియ భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు వివాహరహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను.
అందరికీ నమస్కారం అండి. నేను ఇక్కడ ఐసిడిఎస్పీడీగా ప్రకాశం జిల్లాలో చేస్తున్నాను. ఇప్పుడు ఉమెన్స్ డే సందర్భంగా ఒకటో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ప్రతి కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాము. అలాగే ఈరోజు రిమ్స్ దగ్గర మనం క్యాండిల్స్ ర్యాలీ చేసుకుంటూ ఒక సర్కిల్ లాగా అయ్యి ఒక ప్రతిజ్ఞ కూడా చేయటం జరిగింది. అదేవిధంగా రేపటి నుంచి కూడా ఎక్కడ కూడా మేము మాకు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా ప్రతిరోజు మేము ఏ ప్రోగ్రామ్ అయితే చేయాలో ఆ ప్రోగ్రామ్ అన్ని మేము చేసుకుంటూ వస్తున్నాము. ఎనిమిదవ తేదీ కూడా మేము లాస్ట్ డే ఒక మీటింగ్ కూడా అరేంజ్ అరేంజ్ చేస్తున్నారు. దానికి కూడా ఎవరైతే ఫుడ్ స్పోర్ట్స్లో కానీ ఏమైనా సాంగ్స్లో కానీ డ్యాన్సింగ్లో అలా వచ్చిన వాళ్ళకు కూడా ఆ రోజు అవార్డ్స్ ఇవ్వబడుతుంది. అది మా డిపార్ట్మెంట్ నుంచి మేము చేసిన కార్యక్రమం. తర్వాత అన్ని డిపార్ట్మెంట్లు కూడా మాకు సమన్వయం అయ్యి మాకు చేయూత ఇవ్వాలనేసి కూడా మేము కోరుకుంటున్నాం.
దినోత్సవం సందర్భంగా ఒకటో తేదీ నుంచి కూడా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మన ఐసిడిఎస్ పీడీ గారు ఈరోజు ఈ రిమ్స్ దగ్గర నుంచి క్యాండిల్స్ ర్యాలీ పెట్టడం జరిగింది. అలాగే మన గౌరవ కలెక్టర్ గారు కూడా అటెండ్ అయ్యి పార్టిసిపేట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఇప్పటి నుంచి కూడా ఏ కాలేజీలో అయినా ఎక్కడైనా కానీ ఆడపిల్లలు ఉన్న చోట వాళ్ళకి ఆటల పోటీలు కానివ్వండి, ఏదైనా కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్ళకి బహుమతులు ప్రదానం కూడా ఎనిమిదో తేదీ చేయడం జరుగుతుందని చెప్పారు. అట్లాగే త్రిబుల్ ఐటీలో కూడా గర్ల్స్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి నేను మేడం గారిని కోరుకుంటున్నాను, అక్కడ కూడా గర్ల్స్ని ఏదన్నా ప్రోగ్రాంలో పార్టిసిపేటెడ్ చేసి వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి మన ఎనిమిదో తేదీ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇప్పటి వరకు కూడా ఆడపిల్లను పుట్టనిద్దాం, బ్రతకనిద్దాం, ఎదగనిద్దాం అని చెప్పి నినాదాలతోటి మహిళల్లో ఒక చైతన్యం తీసుకురావడానికి ఈ ప్రోగ్రాము సహకరిస్తుంది.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను మహిళలందరికీ కూడా.
ఒక విషయం, ఇప్పుడు ఈ రోజు వచ్చేటప్పటికి ఏ స్త్రీ జాతి చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నాడు బావిలో కప్పలం, నేడు ఒడ్డున పడ్డ చేపలం. ఇది నిజం చెప్పాలంటే మహిళల పరిస్థితి. మనకు వచ్చిన అధికారాలు ఇవన్నీ కూడా అందిపుచ్చుకోవడానికి కావాల్సిన రక్షణ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అందులో భాగంగానే మహిళలు తమ ఆత్మస్థైర్యంతో తమకున్న అవకాశాలు అందిపుచ్చుకునే నేపథ్యంలోనే ఇక్కడ స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పీడీ గారు, వారి వారి సభ్యులు, అంత ఎంప్లాయీస్, ఉద్యోగస్తులు వారంతా కూడా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మన కలెక్టర్ గారు వారి నాయకత్వం వహించి ఈ రోజు జరిగింది ఊరేగింపు. ముఖ్యంగా ఈ రోజు తీసుకున్నటువంటి అంశం అందరూ కూడా తెలిసిందే. ఎటువంటి పరిస్థితుల్లో కూడా బాల్య వివాహం ఒక్కటి కూడా జరగకూడదు అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఏర్పడినటువంటి ఈ చేసినటువంటి ఊరేగింపు, ఈ ప్రతిజ్ఞ విజయవంతం కావాలని, అలాగే ఈ ఎనిమిది రోజుల కార్యక్రమాలు విజయవంతమై మహిళ తనను తాను ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోయేటువంటి పరిస్థితి కాకుండా సెల్ఫ్ స్త్రీకి స్త్రీ శత్రువు కాదు, స్త్రీకి స్త్రీ మిత్రువు అనేటువంటి ఒక నినాదంతో స్త్రీల ఐక్యతతో.